లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ కూడా వచ్చింది. దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు తమ వ్యూహాలకు, ఎత్తుకు పై ఎత్తులకు పదును పెడుతున్నాయి. అందులో ప్రధానంగా బిజెపి పార్టీ మన తెలుగు రాష్ట్రాల్లో తను అనుసరించాల్సిన వ్యూహానికి సంబంధించి గేమ్ ప్లాన్ అంతా రెడీ చేసుకుంది. ఇప్పటి వరకు తెలంగాణలో మనకి తెలిసిందే, తెలంగాణలో బిజెపి మంచి ఓట్లే సాధించింది పోయినసారి ఎన్నికల్లో. కానీ ఏపీలో ఇంతవరకు దానికి సరైన ప్రవేశం, స్టాండు లేదు. అందుకని అది ఎట్టి పరిస్థితుల్లో టీడీపీతో కలిసి వెళ్ళకూడదు. టీడీపీతో కలిసి వెళ్ళడం ద్వారా తనకి ఏ మాత్రం ఐడెంటిటీ లేకుండా పోతుందని చెప్పేసి బిజెపి గుర్తించింది. ఇప్పుడు బిజెపి స్వయంగా వెళ్ళబోతుంది. అయితే స్వయంగా వెళ్ళడానికి బిజెపి ఒక ఆషామాషీ పార్టీ కాదు. ఒక క్షేత్రస్థాయిలో పనిచేయడానికి దానికి వ్యక్తులు, వ్యూహాలు, దానికి అన్ని శక్తియుక్తులన్నీ ఉన్నాయి. కనుక ఇప్పుడు ఏదో గేమ్ ప్లాన్ రెడీ చేసుకుంది. అందులో భాగంగా మనం అంతకుముందు వీడియోలోనే చెప్పుకున్నాం, కాపు ముఖ్యమంత్రి ప్రధానంగా ఏపీలో రెడ్లు ముఖ్యమంత్రులు అయ్యారు, కమ్మవాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు. కాపు వర్గం మాత్రమే ఇంకా ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించలేదు. కనుక ఆ వర్గం యొక్క ఓట్లను గ్రాప్ చేసుకొని ఆ వర్గంలో ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ఆశను రేకెత్తించి తను ఒక పటిష్టమైన స్థానాన్ని సంపాదించాలని బిజెపి ఆశిస్తుంది. అందులోనే భాగంగానే పవన్ కళ్యాణ్తో మేము పొత్తులోనే ఉన్నాం, పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నాడు అని చెప్పేసి ముందు నుంచి చెప్తుంది. టీడీపీతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కలవమని తెగేసి చెప్తుంది. దానికి కారణం, టీడీపీతో కలవడం ద్వారా ఇంతవరకు 2 సార్లు అది ఏపీలో ఒక అస్తిత్వాన్ని సంపాదించుకోలేకపోయింది. సో ఇప్పుడు దాని గేమ్ ప్లాన్ ఏంటి? దాని గేమ్ ప్లాన్లో మెయిన్ రోల్ చిరంజీవి. చిరంజీవికి పద్మవిభూషణ్ ఇచ్చారు, రామ మందిర ప్రాణ ప్రతిష్టకి ప్రత్యేకంగా ఆహ్వానం పంపించారు. చంద్రబాబుకే పంపలేదు, చంద్రబాబు ఆహ్వానం లేకుండా వెళ్ళాడు, అక్కడ ఎవరు పట్టించుకోలేదు కూడా. చిరంజీవి మాత్రం ఆహ్వానించారు, ప్రత్యేక గుర్తింపునిచ్చారు. సో చిరంజీవికి ఇప్పుడు రాజ్యసభ ఇచ్చి కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడం ఒక గేమ్ ప్లాన్లో భాగంగా చెప్తున్నారు. చిరంజీవిని రాజ్యసభకు పంపించి కేంద్ర మంత్రిగా తీసుకొని బిజెపి తరఫున ఆంధ్రలో ప్రచారానికి ఉపయోగించుకోవడం ఒక ఎత్తు. చిరంజీవి ప్రత్యక్ష రాజకీయాలకు పనికిరానని చెప్పేసి తన పార్టీని వదిలేశాడు. సో ఇప్పుడు ఇది పెద్ద ఇబ్బంది లేని వ్యవహారం. రాజ్యసభ అంటే అది వాళ్లే చూసుకుంటారు. కేంద్ర మంత్రి పదం అంటే అది మామూలు వ్యవహారం, అది హ్యాపీ, మంచి గౌరవప్రదమైంది. సో ఇప్పుడు చిరంజీవిని తన ప్రచారానికి ఉపయోగించుకుంటుంది. చిరంజీవిని తన ప్రచారానికి ఉపయోగించుకునే సమయంలో పవన్ కళ్యాణ్ రోల్ ఏంటి? పవన్ కళ్యాణ్ ఆల్రెడీ టీడీపీతో పొత్తులో ఉన్నానంటున్నాడు, బిజెపి మాతో కలిసి వస్తుంది అంటున్నాడు, టీడీపీతో సీట్ల గురించి తేల్చమంటున్నాడు. టీడీపీ ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ బీజేపీని తన వైపు తీసుకొస్తారని ఆశించింది, అదేం జరగలేదు. ఒకవేళ బీజేపీ ఒంటరిగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడం ప్రారంభిస్తే తెలుగుదేశానికి పెద్ద దెబ్బ.
బిజెపి ఒంటరిగా పోటీ చేయడానికి ప్రయత్నిస్తేనే దెబ్బ అయితే పవన్ కళ్యాణ్ యొక్క స్టాండ్ ఏంటో అర్థం కాని పరిస్థితి. పవన్ కళ్యాణ్ బిజెపి ఒంటరిగా పోటీ చేస్తే బీజేపీతో కలుస్తాడా, టీడీపీతో కలుస్తాడా? పవన్ కళ్యాణ్ త్వరగా సీట్ల గురించి తేల్చమని ఒక డెడ్ లైన్ ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం తేల్చాలో అర్థం కాని అయోమయంలో పడిపోయారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి బిజెపి వ్యూహం తేల్చే వరకు తెలుగుదేశం, జనసేన అయోమయంలోనే ఉంటాయని తెలుస్తుంది.